ఈ కార్యక్రమానికి కథానాయకుడు, తెలుగులో కథాపురుషుడు అంటారు, ఇంగ్లీష్లో లెజెండ్ అంటారు. ఇవాల్టి సందర్భం ఇది. ఈ సందర్భానికి కథానాయకుడు నా గురువు సుధాకర్ రెడ్డి గారు, వారి జీవిత సహచరి లక్ష్మి మేడం. ఈ కార్యక్రమంలో వేదిక మీద ఉపాధ్యాయ సంఘాల నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. నా మిత్రులు ఒకరిద్దరు నా క్లాస్మేట్స్ కూడా వేదిక మీద ఉన్నారు, వారికి వందనాలు. మీ అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, సుధాకర్ రెడ్డి గారు ఒక నెల రోజుల కిందట నా క్లాస్మేట్ తాహిర్ పాషా ఇవాళ రావాల్సిన వాడు, అతను అనుకోకుండా బెంగళూరు వెళ్ళవలసి వచ్చింది. తాహిర్ పాషా ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, అన్న సుధాకర్ రెడ్డి గారు సారు రిటైర్మెంట్ ఫంక్షన్ ఉన్నది, మరి టైం కావాలి సార్ అడగమన్నారంటే, మనకు చదువు చెప్పిన సార్లకు టైం కావాలి అని అడిగే పరిస్థితి రాకూడదు తమ్ముడు, డేట్ ఏదో చెప్పమనండి సార్ను అన్నాను. లేదు లేదు మీరు ఏ డేట్ ఇస్తే ఆ డేట్ పెట్టుకుంటామన్నారంటే, అట్లా కాదు, సార్ని అడిగి మళ్ళీ నాకు డేట్ చెప్పని చెప్పారు. నెల రోజుల కిందట నా మీద ఆత్మీయంగా నన్ను ఇప్పటికీ గుర్తుపెట్టుకొని ఈ కార్యక్రమానికి రావాలని సారు కోరుకున్నాడు. తర్వాత ఫోన్లో మాట్లాడుకున్న తర్వాత నేను వస్తాను సార్ అని చెప్పాను. కానీ ఆయన ఒక వారం కిందట ఆర్ట్స్ కాలేజ్కి వచ్చాను, నేను ఆశ్చర్యపోయాను. ఈ ఆర్ట్స్ కాలేజ్ అంటే మీ అందరికీ తెలుసు, ముఖ్యంగా మా సార్కు బాగా తెలుసు. అక్కడ చదువుకున్న వాళ్ళు మీరు బహుశా కొద్దిమంది అయినా ఆడ చదువుకొని ఉండి ఉంటారు. ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్ అంటే మా గోపి సార్ అంటూ ఉండే. మా గోపి సార్ అంటే ఎన్ గోపి గారు ప్రొఫెసర్, సార్తో పాటు పనిచేశారు. ఆర్ట్స్ కాలేజీలో చప్పట్లు కొడితే సీఎం ఆఫీసులో వినిపిస్తాయి అని అనేవాడు సార్. కనుక ఆర్ట్స్ కాలేజ్ ఎప్పుడు కూడా అట్లా సమస్యలతో, ఉద్యమాలతో, రకరకాల వాటితో ఉంటూ ఉంటుంది. ఒక డిపార్ట్మెంటు ఫ్యాకల్టీ మీటింగ్ నడుస్తున్నది, నేను ఫ్యాకల్టీ మీటింగ్లో ఉన్నాను. సారు ఆర్ట్స్ కాలేజ్కి వచ్చి ఫోన్ చేశారు, నేను ఇట్లా వచ్చాను ఆర్ట్స్ కాలేజ్కి అని. సార్ ప్రిన్సిపాల్ రూమ్లో కూర్చోండి సార్, ఒక పది పదిహేను నిమిషాల్లో వస్తానని చెప్పాను. కానీ గంట తర్వాత వెళ్ళాను. చాలా బాధ అనిపించింది, ఎందుకంటే గంట సేపు సార్ని అక్కడ కూర్చోబెట్టాను. సార్ వాళ్ళ అమ్మాయి కూడా వచ్చినట్లున్నది ఆ రోజు. అంటే అంత దూరము ఫోన్లో చెప్పడం మాత్రమే కాకుండా, నా స్టూడెంటే కదా ఫోన్లో చెప్తే వస్తారు అని మాత్రమే కాకుండా, ఒక పద్ధతి ఏదో ఉంటుందో ప్రోటోకాల్ అని అంటూ ఉంటాం కదా, మనిషి దగ్గరికి అంత దూరం వచ్చి ఇన్విటేషన్ కార్డు ఇచ్చి ఇక్కడి వరకు పిలిచారు. అట్లా రాకపోయినా రావాల్సిన బాధ్యత నాది. ఎందుకంటే ఆయన నాకు చదువు చెప్పిన మా ఊరు వ్యక్తి మాత్రమే కాదు, నాకు చదువు చెప్పిన టీచర్. చాలా విషయాలు నేను గుర్తు చేసుకుంటూ ఉన్నాను. ఒక రెండు సంవత్సరాలు బహుశా ఎయిటీ నైన్లో వారు జాబులోకి వచ్చారని ఇప్పుడు ఇది చదివితే తెలిసింది. ఎయిటీ నైన్కు ముందు ఎయిటీ ఎయిట్, ఎయిటీ సెవెన్ ఈ టూ ఇయర్స్ నేను అప్పుడు సెవెంత్ క్లాస్, ఎయిత్ క్లాస్ అనుకుంటాను. ఆ సెవెంత్, ఎయిత్, నైన్త్ ఆ టైంలో హనుమంతరెడ్డి గారు సారు వీళ్ళిద్దరూ ప్రభుత్వ ఉద్యోగం రాకముందు అక్కడ మా దగ్గర పనిచేశారనే విషయం ఇప్పుడు నాకు అర్థమవుతుంది. అప్పుడు ఆ తేడా తెలియదు కదా మనకు. టీచర్ అంటే టీచర్, టీచర్లు ఇది పర్మనెంట్ జాబా కాదా అనే విషయం మాకు అంతగా అవగాహన లేని రోజులు అవి. కానీ వాళ్ళు చాలా చిత్తశుద్ధితో లింగాల గురుకుల పాఠశాలలో చదువుకున్నాను నేను. ఆ లింగాల్లో మీకు తెలుసు, కల్వకుర్తిలో ఒక స్కూల్, లింగాల్లో ఒక స్కూల్, అమ్మాయిల కోసం మన్ననూరులో ఒక స్కూల్. ఈ మూడు స్కూల్స్ కూడా మహేంద్రనాథ్ గారి కృషి వలన మాత్రమే ఈ అచ్చంపేట తాలూకాకి, ముఖ్యంగా మహబూబ్ నగర్కి, నాగర్ కర్నూల్ పార్లమెంటరీ నియోజకవర్గంలోకి వచ్చాయి. మహేంద్రనాథ్ గారు లేకపోతే ఆ స్కూల్స్ వచ్చేవి కావు. ఆ స్కూల్స్ రాకపోతే నాలాంటి వాళ్ళం చదువుకునే వాళ్ళం కాదు. ఆ స్కూల్ మాత్రమే మమ్మల్ని ఇదో ఇంత దూరం ఇవాళ మీ ముందు నేను మాట్లాడుతున్నానంటే గురుకుల పాఠశాల పుణ్యం వలన ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి గారు, ఎస్ఆర్ శంకరన్ గారు ఐఏఎస్ ఆఫీసర్, మహేంద్రనాథ్ గారు, ఈ ముగ్గురి కృషి వలన స్కూల్స్ వచ్చాయి. సరే, స్కూల్స్కు వెళ్ళటమే చాలా కష్టమైన రోజులు మాకైతే. మా ఊరు చాలా వెనకబడిన ఊరు, దాదాపు ఇక్కడికి ఎంత ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కానీ పూర్తిగా అటుకొసకి నల్లమల్ల ఫారెస్ట్ లోపలికి ఉండేటటువంటి విలేజ్ కావటం, రవాణా సౌకర్యం కూడా అంత విస్తరించి లేకపోవటం మూలంగా చాలా వెనుకబడిన గ్రామం. అక్షరాస్యత రేటు కూడా ఇప్పటికీ చాలా తక్కువగా ఉంటుంది, ఇంకా వలసలు ఉంటాయి. అలాంటి గ్రామంలో మొదటి తరం విద్యావంతుడు ఆయన మోహన్ రాజు గారని టీచర్ ఉండే, ఆయన హెడ్ మాస్టర్ కూడా పనిచేసి రిటైర్డ్ అయ్యారు, చనిపోయారు ఆయన. ఆయన తర్వాత ఆయన ఒకే ఒక్కడు మా ఊరు నుంచి బయలుదేరిన టీచర్, తర్వాత కృష్ణయ్య గారు ఉండే, తర్వాత మూడో వ్యక్తి సుధాకర్ రెడ్డి సార్. ఆ తర్వాత కొద్దిమంది ఇప్పుడు ఇద్దరు ముగ్గురు టీచర్లు కూడా అయ్యారు. మీరు సుధాకర్ రెడ్డి గారి లైఫ్ తెలిసిన వాళ్ళు బహుశా వాళ్ళ కుటుంబానికి తెలిసి ఉంటుంది, కానీ తన మిత్రులకి సహచరులకి ఆయన చెప్తే తప్ప తెలిసే అవకాశం లేదు. పుట్టుక రెడ్డి కులంలో అయినా కూడా చాలా సమస్యలు అనుభవించారు. మేము బాల్యంలో చూసినప్పుడైనా వారు ముగ్గురు అన్నదమ్ములు. రాత్రి పరమేశ్వర రెడ్డి గారితో మాట్లాడాను నేను, కొన్ని విషయాలు షేర్ చేసుకుందామని. మా ఊళ్ళో ఒక పది పదిహేను రెడ్డి కుటుంబాలు ఉన్నాయి, కానీ అన్ని కుటుంబాలు వ్యవసాయ కుటుంబాలే, ఆధిపత్యం చేసే కుటుంబాలు కాదు.
చాలా గ్రామాల్లో కొన్ని చోట్ల మనం నల్గొండ, అటు కరీంనగర్, ఇటు వరంగల్, నేను రెండు రాష్ట్రాలు తిరుగుతూ ఉంటాను కనుక చూస్తూ ఉంటా, గడీలు ఉంటాయి. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో గడీలకు వ్యతిరేకమైన పోరాటం అంటే వెలమ దొరలకు వ్యతిరేకమైన పోరాటం మాత్రమే కాదు. చాలా గ్రామాల్లో దొర అని అంటే అక్కడ గడి, నల్గొండలో చాలా గడీలు ఉన్నాయి ఇప్పటికీ. కనుక మా ఊరు అట్లాంటి ఊరు కాదు. అందరూ పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, పదిహేను ఎకరాలు ల్యాండ్స్ ఉన్నాయి. వారి మేనమామ వెంకటరెడ్డి గారు బహుశా వస్తారనుకున్నాను నేను, రాజేశ్వర రెడ్డి గారు కూడా రావాల్సి ఉండే. ఇరవై ఎకరాల ల్యాండు, ముప్పై ఎకరాల ల్యాండు ఉన్నా కూడా మళ్ళీ వాళ్ళు పొలం పనిలో భాగం అవుతారు. అట్లా వ్యవసాయ సంబంధం కలిగినటువంటి కుటుంబం. సార్ వాళ్ళ మదర్ రోజు మా ఇంటి ముందు నుంచే పొలం పనికి వెళ్తూ ఉండేది. వాళ్ళ పొలంలో పనిచేయడానికి సారు వెళ్తూ ఉండేవారు. అశోక్ రెడ్డి అన్న, పరమేశ్వర రెడ్డి అన్న వీళ్ళందరూ వెళ్తూ ఉండేవారు. అంటే వాళ్ళ కుటుంబము శ్రమ జీవితంతో వచ్చిన కుటుంబం. ఇప్పుడున్న ఇక్కడ ఉన్న విద్యార్థులు చాలామంది హై స్కూల్లో చదువుతున్నారు, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారంటే వాళ్ళ తల్లిదండ్రులు శ్రమజీవులే. ఏ కాస్త వెసులుబాటు ఉన్నా ప్రైవేట్ స్కూల్కు నాగర్ కర్నూలు లేకపోతే మహబూబ్ నగర్ ఇంకెక్కడికో వెళ్తారు. ఇక్కడ చదువుతున్నారంటే ఖచ్చితంగా వర్కింగ్ క్లాస్. వర్కింగ్ క్లాస్ నుంచి వచ్చిన ఈ పిల్లలు మీరు గుర్తుపెట్టుకోవాలి. సుధాకర్ రెడ్డి గారు మీకు చాలా ప్రియమైన టీచర్, నాకెంత ప్రియమైన టీచరో మీకు కూడా అంతే ప్రియమైన టీచర్. ఆయన ఇవాళ గెస్టెడ్ హెడ్ మాస్టర్గా ఉన్నాడంటే ఆయన ఎంత కష్టపడి ఇంత దూరం వచ్చాడనేది మీకు అర్థం కావాలి. రిటైర్మెంటు అనేది జీవితంలో ఒక భాగం. కష్టపడి చదివాడు కనుక ఇంత దూరం రాగలిగారు ఆయన. మా పక్కన నాయనపల్లి గ్రామం ఉంటుంది, మీ అందరికీ తెలుసు. నాయనపల్లి అంటే మైసమ్మ, నాయనపల్లి మైసమ్మ. ఆదివారం వచ్చిందంటే బండ్లు వేసుకొని వస్తారు కదా, అదే గ్రామం కదా సార్ నాయనపల్లి. వాళ్ళ అమ్మగారిని నాయనపల్లి ఇచ్చారు మా ఊరు నుంచి. వాళ్ళ నాన్న చిన్నప్పుడే చనిపోయాడు, బాల్యంలోనే చనిపోయాడు. చనిపోతే తిరిగి వాళ్ళమ్మ మళ్ళీ మా ఊరికే వచ్చింది. మా ఊరికే వచ్చి ఐదు మంది పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు. అతి చిన్న వయసులో భర్త చనిపోతే ఐదు మంది పిల్లలని చెంతన వేసుకొని ఆ పిల్లల్ని చదివించి కుటుంబాన్ని నిలబెట్టడం ఎంత కష్టంతో కూడుకున్నదో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ సమాజంలో స్త్రీ ఎన్ని రకాల సమస్యలు, అవరోధాలు, సమాజం నుంచి అనేక చీదరింపులు, అవమానాలు ఎదుర్కొని ఆమె ఎట్లా నిలబడిందో మీరు ఒక్కసారి ఆలోచించండి. చదువు అనేది అందరికీ అబ్బుతుందా అబ్బలేదా అనేది నేను చెప్పను. పరిస్థితులను బట్టి ఆధారపడి ఉంటుంది, మన చుట్టూ వాతావరణం మీద ఆధారపడి ఉంటుంది, మన వ్యక్తిగతమైన కృషి మీద ఆధారపడి ఉంటుంది. పిల్లలందరూ మీరు అర్థం చేసుకోవాల్సింది. అట్లాంటి సమయంలో ఆ ఊరిలో కష్టపడి మా ఊరిలో ఐదో తరగతి వరకు చదువుకొని అక్కడి నుంచి మహబూబ్నగర్ వెళ్ళి మళ్ళీ పెదకారపాముల, మా ఊరికి చదువుకోవాలంటే వెంటనే గుర్తొచ్చేది పెదకారపాముల, నడుచుకుంటూ వెళ్ళటమే. మా ఊరు నుంచి పెదకారపాముల రెండు వాగులు దాటి వెళ్ళాలి, ఎనిమిది నుంచి పది కిలోమీటర్ల దూరం ఉంటుంది. కాలినడకన వెళ్ళి చదువుకున్నారు వాళ్ళు ఆ రోజుల్లో. పది కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి, పది కిలోమీటర్లు నడుచుకుంటూ రావాలి. ఇప్పుడు కాలు భూమి మీద పెట్టే పరిస్థితి లేదు చాలా మందికి. గోరటి వెంకన్న రాశాడు, సంచారమే ఎంత బాగున్నది, దానెంత ఆనందమేమున్నది. సంచారం, సంచరించటం, సంచరించడం పోయింది మనకి. ఇంట్లో నుంచి మనము మన ఊర్లో బస్ స్టాండ్కి వెళ్ళాలంటే బండి, ఇంట్లో నుంచి పక్కవాడి ఇంకొకటి ఇంట్లోకి వెళ్ళాలంటే బండి. అంటే కాలు భూమి మీద పెట్టే పరిస్థితి లేదు మనిషికి. అందుకే ఆయన రాశాడు, సంచారమే ఎంత బాగున్నది, దానెంత ఆనందం ఏమున్నది, కాలి మట్టికేదో మహిమున్నది. మన కాలికి మట్టి అంటడం లేదు ఇప్పుడు, ఆ కాలి మట్టికేదో మహిమున్నది అని రాశాడు ఆయన. మట్టి అనేది శరీరంలో భాగం, కానీ ఇప్పుడు మట్టికి దూరం అయ్యే పరిస్థితి. కానీ వారు మట్టితో తాదాత్మ్యం చెంది, భూమితో తాదాత్మ్యం చెంది, మనుషులతో భావోద్వేగంతో అనుబంధాలను ఏర్పాటు చేసుకొని అంత దూరం నడిచి వెళ్ళి వచ్చేవారట. ఈరోజు చెప్పారు పాండు గారు, కోమటైన వాళ్ళు మీరంతా క్లాస్మేట్స్ అని పరమేశ్వర్ అన్న చెప్పాడు. వీళ్ళందరూ అట్లా మొదటి తరం పెదకారపాములకి పది కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి పది కిలోమీటర్లు వాగులను దాటుకుంటూ వెళ్ళి చదువుకొని వచ్చారు. ఆ తర్వాత కొండనాగుల సెంటర్ పాయింట్ ఎవరైనా చదువుకోవాలంటే. తర్వాత మన ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే ఇంటలెక్చువల్ సిటీ అంటే ఏమిటయ్యా అంటే మనందరికీ తెలిసింది వనపర్తి. ఇంటలెక్చువల్ సిటీ నాగర్ కర్నూలు కూడా కాదు, మహబూబ్ నగర్ కూడా కాదు, ఇవాళకి ఇంటలెక్చువల్ సిటీ వనపర్తి. ఆ రోజుల్లో రాజావారి కాలేజీ పెట్టారు కదా, ఆ రాజావారి కాలేజీలో ఆయన బీఎస్సీ డిగ్రీ చదువుకోవటం అనేది బహుశా అక్కడి నుంచి వారి ప్రయాణం ఇంకో తలంలోకి, ఇంకో రూపంలోకి వెళ్ళింది. బహుశా మా గ్రామంలో బీఎస్సీ డిగ్రీ కంప్లీట్ చేసిన అరుదైనటువంటి వ్యక్తుల్లో కొద్ది మంది వేళ్ళ మీద లెక్కించే వ్యక్తుల్లో వారొకరు. ఆ డిగ్రీ పూర్తి చేసుకున్న తర్వాత అప్పుడు బీఈడి చేసి బహుశా మా స్కూల్కి వచ్చారు. అది వారికి సంబంధించినటువంటిది. ఇక నేను బడికి వెళ్ళటమే కష్టమైన కుటుంబంలో పుట్టాను. నేను కాస్త ల్యాండ్ ఉంది మాకు కూడా, కానీ ఒక్కడే కొడుకును కావటం మూలంగా పనులు చూసుకోవాలి, పశువులు గాయాలి, అందుకోసం బడికి వెళ్ళలేదు నేను. ఇప్పుడు పిల్లలు ఉన్నారు చాలామంది పిల్లలు, ఒకటి రెండు మూడు నాలుగు చదవలే నేను, డైరెక్ట్గా ఐదో తరగతిలోనే ప్రవేశం. నా మిత్రుడు పాండు ఉన్నాడు ఇక్కడ, టీచర్ పాండు. లింగాలకి వీరన్న గౌడ్ ఉండేవాడు కమ్యూనిస్టు పార్టీలో. ఇప్పుడే సార్ చెప్తున్నారు లింగారెడ్డి గారు కమ్యూనిస్టు పార్టీ మా అన్న అని చెప్తూ ఉన్నారు. చిన్న వీరన్న గౌడు నన్ను మా అంబట్పల్లి విలేజ్ నుంచి తీసుకొచ్చి లింగాల్లో ఎస్సీ హాస్టల్లో వేశాడు. అక్కడి నుంచి నా టర్నింగ్ పాయింట్. అడపాదడప రాత్రిపూట బడులు ఉండేవి, రాత్రిపూట మాత్రమే చదువుకున్నాను. ఏదో అడ్మిషన్ కోసం నాలుగో తరగతి కంప్లీట్ కావాలి, ఒక బోనఫైడ్ కావాలి కనుక నన్ను మా ఊరి ప్రాథమిక పాఠశాలలో చేర్పించి అక్కడ నాలుగో తరగతి చదివినట్లు అడ్మిషన్ సర్టిఫికేట్ తీసుకొని తీసుకొచ్చి లింగాల్లో వేశారు. ఆ తర్వాత ఎస్సీ హాస్టల్ నుంచి గురుకుల పాఠశాల ఎగ్జామ్ రాసి అందులో చేరాను. ఇక గురుకుల పాఠశాలలో చేరిన తర్వాత నేను వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం నాకు రాలేదు. ఇవాళ మీ ముందు ఇట్లా నిలబడ్డాను దాని వలన. అప్పుడు ఆయన వచ్చారు.
మా పాఠశాలలోకి వచ్చారు. హనుమంతరెడ్డి గారు, Sudhakar Reddy sir, Dharmaraj sir, S N Raj sir, Emmanuel Krupakar, ఇట్లా కొద్దిమంది పేర్లు. వారు మా జీవితాన్ని తీర్చిదిద్దిన టీచర్. ఇవాళ నేను గుర్తుపెట్టుకుంటున్నాను, ఎప్పటికీ చెప్తూ ఉంటా చాలా వేదికల్లో. ఆ స్కూల్లో తల్లిదండ్రులు వదిలేసి వచ్చినటువంటి పాఠశాలలో మాకు పాఠాలు చెప్పడం అంటే తమ పిల్లల్లాగా చూసుకునేవాళ్ళు మమ్మల్ని. ఎప్పటికీ అక్కడనే ఉండేవాళ్ళు. పొద్దున ఏడు నలభైకి ప్రేయర్ స్టార్ట్ అయ్యేది. ఏడు నలభైకి ప్రేయర్ స్టార్ట్ అయితే రాత్రి తొమ్మిది గంటలకి అక్కడి నుంచి వెళ్ళిపోయేవారు. ఎన్ని గంటల సమయం ఒక టీచర్ పిల్లలతో స్పెండ్ చేసాడో మీరు ఆలోచించండి. Seven to seven, eight forty five to మళ్ళీ రాత్రి eighty five five twelve hours అవుతుంది. నైన్ అంటే ఫోర్టీన్ అవర్స్ మా దగ్గర పనిచేసేవాళ్ళు. ఫోర్టీన్ అవర్స్ తమ పిల్లల్లాగా చూసుకొని మా మంచి చెడులు చూసుకొని చదువును చెప్పారు. ఆ చదువు వలన, వాళ్ళు ఇచ్చిన జ్ఞానం వలన ఇవాళ మేము గుర్తు చేసుకోగలుగుతున్నాం, మనుషులుగా, మంచి మనుషులుగా ఈ సమాజం ముందు నిలబడగలుగుతున్నాం. రవాణా సౌకర్యం తక్కువ ఉంటుంది కనుక ఒకరోజు నేను ఊరికి వెళ్ళాను. వెళ్ళి తిరిగి మళ్ళీ లింగాలకు రావాలి, బస్సు లేదు. తొమ్మిది కిలోమీటర్లు అంబట్పల్లి నుంచి లింగాల నడుచుకుంటూ వచ్చాము ఇద్దరం. నాకు టైం చూడడం రాదు. టైం ఎంత అవుతుంది అని అడిగారు ఎవరో. మేము వస్తుంటే మా పొలిమేర వరకు వచ్చేసరికి పక్కన పొలంలో పనిచేసుకునేట ఆయన టైం ఎంత అవుతుంది సార్ అని అడిగాడు. అడిగితే సారు ఆయన గుర్తుందో లేదో ఇలా గడియారం నా వైపు చూపెట్టి, అరే టైం ఎంత అవుతుంది అని అడిగాడు నన్ను. నాకు టైం చూడడం రాదు అప్పటి వరకు. నేను చూశాను, సార్ నాకు అర్థమవుతలేదు అన్నాను. అని టైం ఎంత అవుతుందో ఆయనకు చెప్పని నాకు టైం చెప్పాడు. నేను ఆయనకు చెప్పాను. చెప్పిన తర్వాత కొద్ది దూరం మా పొలిమేర దాటాం. దాటిన తర్వాత ఆ వాచ్ని చేతి నుంచి తీసి పెద్ద ముళ్ళు ఎట్లా తిరుగుతుంది, చిన్న ముళ్ళు ఎట్లా తిరుగుతుంది, ఎట్లా లెక్కించాలి, ఏ నిమిషాలు అని చెప్పి, ఎవరికైనా చదువు రాని వాళ్ళకు మనం టైం చెప్పాలంటే ఎట్లా చెప్పాలి? ఉదాహరణకి తొమ్మిది పదిహేను నిమిషాలు అవుతుంది అనుకోండి. తొమ్మిది పదిహేను నిమిషాలని చెప్పకూడదు, ఎందుకంటే వాళ్ళకి పదిహేను నిమిషాలు అంటే ఏమిటి, ఎంత అని అర్థం కాదు. కనుక ఎంత చెప్పాలి? తొమ్మిది అన్న చెప్పాలి, తొమ్మిదిన్నర అన్న చెప్పాలి, అట్లా అర్థమవుతుంది వాళ్ళకి అని చెప్పారు. ఇప్పటికీ గుర్తు ఆ మాట నాకు. అంటే సాధారణమైన ప్రజలతో మనం మాట్లాడేటప్పుడు వాళ్ళకు అర్థమయ్యే పద్ధతిలో ఏ భాషలో చెప్పాలి, ఎట్లా చెప్పాలి, ఆ స్పష్టమైన ఒక తెలివిడిని అతి చిన్న వయసులో, ఏడో తరగతి ఎనిమిదో తరగతి అనుకుంటప్పుడు ఆ చిన్న వయసులో నేర్పారు. ఒక టీచర్, టీచర్ అంటే మాకు తల్లిదండ్రులు జన్మనిచ్చారు, మాలాంటి వాళ్ళకి శ్రమజీవులు మా తల్లిదండ్రులు, కూలీనాలు చేసుకునేవాళ్ళు. కానీ మా జీవితాన్ని తీర్చిదిద్దింది అన్ని స్థాయిల్లో టీచర్లే. ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్కరు ఉన్నారు నా జీవితంలో. అట్లా మా జీవితంలోకి వచ్చి మా ఊరు, నాకు చదువు చెప్పిన టీచర్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయనకు టైం దొరికినప్పుడల్లా ఫోన్ చేస్తూ ఉంటా, ఎలా ఉన్నావు? మీకు తెలుసు, నేను కేసీఆర్కు నేను మాట్లాడడం నచ్చలేదు, కేసు పెట్టాడు, జైలుకు పంపించాడు. వచ్చిన తర్వాత మా ఊరు నుంచి ఎవరు ఫోన్ చేసి పలకరిస్తారబ్బా అని చూస్తున్నా, ఎదురు చూస్తున్నా, చూద్దాం ఎట్లా ఉంటుంది అని. అంటే మన మిత్రులు మన దగ్గరైన వాళ్ళు ఎప్పుడు దగ్గరైన వాళ్ళు అవుతారు? వాళ్ళు మనం ఆపదలో ఉన్న వాళ్ళు ఉన్న సమయంలో మనల్ని పలకరించిన వాళ్ళే మన ఆత్మీయులు అనే విషయం గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. అనేక ప్రయోజనాలు పొందిన వాళ్ళు ఉన్నారు మా ఊళ్ళో కూడా నా ద్వారా. కానీ సమయం వచ్చినప్పుడు ఎవరు నిలబడతారు, ఎవరు పలకరిస్తారు అన్నప్పుడు నేను రిలీజ్ అయ్యి వచ్చిన తర్వాత ఫోన్ చేసి ఎలా ఉన్నావని అడిగాడు. అది ఆత్మీయత. మనుషుల నుంచి మనం ఏం నేర్చుకుంటాం? ఇవాళ సుధాకర్ రెడ్డి గారి గురించి ఏం మాట్లాడుకుంటాం? రిటైర్డ్ అనేది అదేమి విచిత్రమైంది కాదు, అదేమి వింతైన విషయం కాదు, ఆశ్చర్యకరమైంది అంతకంటే కాదు. మనం అందరం రిటైర్డ్ అవుతాం కదా. నేను రెండు వేల నలభై ఒకటిలో రిటైర్డ్ అవుతాను. నేను కూడా నా రిజిస్టర్లో రాసి ఉంది. ఎప్పుడు అపాయింట్ అయ్యాను? రెండు వేల నాలుగులో అపాయింట్ అయ్యాను, రెండు వేల నలభై ఒకటిలో రిటైర్డ్ అవుతాను. మీ అందరికీ తెలుసు మీరు ఎప్పుడు రిటైర్డ్ అవుతారో. అన్లెస్ గవర్నమెంట్ ఎప్పుడైనా మళ్ళీ పెంచుతే, పెంచడమో తగ్గించడమో చేస్తే తప్ప ఇప్పుడున్న యాస్టీజ్గా ఉన్న రూల్ ప్రకారం మన రిటైర్మెంట్ తెలుసు. కనుక ఆయన ఇవాళ రిటైర్డ్ అవుతాడనే విషయం మూడు నాలుగేండ్ల కిందట, ఐదేండ్ల కిందట కేసీఆర్ మూడేండ్లు పెంచినప్పుడే తెలుసు. ఇదేం పెద్ద విషయం కాదు. కానీ ఇది ఒక సందర్భం. రిటైర్మెంట్ ఫంక్షన్ అనేది ఒక సందర్భం. ఈ సందర్భం మనకేమిస్తుంది? ఏం మాట్లాడుకోవాలంటే వారి విలువల్ని మాట్లాడుకోవాలి. ఒక టీచర్గా ఈ ప్రపంచంలో టీచర్కున్నంత గౌరవం ఈనాటి వరకు ఇంకెవ్వరికి లేదు. ఎన్ని వ్యాపారాలు చేయొచ్చు, ఎంత డబ్బైనా సంపాదించవచ్చు, దేశాన్ని పరిపాలించవచ్చు. ఇవాళ ముఖ్యమంత్రి, ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఆ ఊర్లో నడుచుకుంటూ పోతూ ఉంటే కూడా ఎవరు పట్టించుకోరు. ఆ రోజుల్లో ఉన్నాం మనం. ఇప్పుడు ప్రధానమంత్రి ప్రధానమంత్రి పదవి అయిపోయిన తర్వాత ఎవరు పట్టించుకునే వాళ్ళు ఉండరు. తనతో ప్రయోజనం పొందిన వాళ్ళు కూడా పట్టించుకోకపోవచ్చు. ఎందుకంటే ప్రయోజనం కోసం, పనుల కోసం పోయినప్పుడు వెయిట్ చేయించడమో, డబ్బులు తీసుకోవటమో, విసిగించడమో చేసింటారు కదా రాజకీయ నాయకులు. చేసింటారు కనుక ఏం వీడియోనో ఊకే ఊకే పని చేసిండా, నాకు డబ్బులు తీసుకున్నాడు, పదిసార్లు తిరిగాను, గంట సేపు కూర్చోబెట్టిన కోపం ఉంటుంది. కనుక మంత్రులు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలను కూడా గౌరవించరు ఎవ్వరు సమాజంలో. కానీ ఇప్పటికీ గౌరవం ఉన్నది ఎవరికంటే వాళ్ళ దగ్గర చదువుకున్న విద్యార్థుల, వాళ్ళు ఎప్పటికీ మనల్ని మర్చిపోరు. చెడ్డ టీచర్ అంటూ ప్రపంచంలో ఎవరు ఉండరు. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం చెడ్డ టీచర్లు ఉండరు. అబ్రహం లింకన్ వాళ్ళ అబ్బాయి చదువుకుంటున్న స్కూల్ టీచర్కు ఒక లేఖ రాశాడు అబ్రహం లింకన్. ఏం లేఖ రాశాడంటే, పిల్లల్ని ప్రేమించండి, పిల్లల్ని ఆత్మీయంగా చూడండి, అట్లనే గారభం చేయకండి. జీవితంలో ప్రతి టీచరు పిల్లల్ని ప్రేమించాలి, ఆత్మీయంగా చూడాలి. కానీ ఇనుమును మనం ఎట్లయితే వేడి చేస్తామో, వేడి చేసిన తర్వాత దాన్ని సరైన పద్ధతిలోకి వర్తింపజేస్తామో, అనువర్తింపజేస్తామో, ఆ విధంగా విద్యార్థులను తీర్చిదిద్దే శక్తి ఉపాధ్యాయులకు ఉంటుంది కనుక సుధాకర్ రెడ్డి సార్ లాగా, మా జీవితాన్ని మార్చిన చాలామంది టీచర్లలాగా ఇవాళ టీచర్లు ఆయన రిటైర్మెంట్ సందర్భంలో కొద్దిగా విలువలు అటు ఇటు అవుతున్న రోజుల్లో మనం విన్నాం. సమాజంలో చాలా సమస్యలు తలెత్తాయి. మీరు చూసి ఉంటే ఒక వారం పది రోజుల కిందట చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో అక్కడ విలేజ్లో ఒక స్త్రీని, ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల స్త్రీని చెట్టుకు కట్టేసి ఒక పిల్లవాడు ఏడుస్తూ ఉన్నాడు. ఆమె పిల్లవాడు చెట్టుకు కట్టేసి మీన ఉమ్మిస్తూ కొట్టారు. మన సమాజం ఇంతగా దిగజారిపోయింది అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు, బాధ అనిపిస్తుంది ఇట్లాంటివి విన్నప్పుడల్లా. మనసు సంద్రమవుతుంది, గుండె చెరువు అవుతుంది. గుండె చెరువు కావాలి, మనసు సంద్రం కావాలి. మనిషి అయిన వాళ్ళకు అవుతుంది అది, మనిషి కాని వాళ్ళకు కాదు. అంటే విలువలు అనేవి సమాజంలో క్షీణించిపోతూ ఉన్నాయి. ఒక ఎనభై వేలు అప్పు చేశారని, ఆ అప్పు చెల్లించకుండా భర్త ఎక్కడో వెళ్ళిపోయాడని, ఆ అప్పు ఇవ్వటం లేదని ఆ అమ్మాయిని చెట్టుకు కట్టేసి కొట్టారు. ఇలాంటి సమాజంలో మనం నివసిస్తూ ఉన్నాం. చేతబడి చేశాడని చెట్టుకు కట్టేసి కొట్టే వాళ్ళు ఉన్నారు, పళ్ళు ఊడగొట్టే వాళ్ళు ఉన్నారు, కొద్దిమంది మనుషులని నడి రోడ్డు మీద చంపే వాళ్ళు ఉన్నారు. తండ్రిని కొడుకులు చంపుతూ ఉన్నారు, కొడుకులని తండ్రులు చంపుతూ ఉన్నారు, భర్తని భార్య చంపుతూ. నిన్ననే ఒక న్యూస్, భర్తని చంపిన ఇద్దరు భార్యలు న్యూస్ వేశారు నిన్న ఈనాడులో, అది మెయిన్ పేజీలో వచ్చింది. ఇద్దరు బిడ్డలు భార్య కలిసి భర్తను చంపేశారు. అంటే ఇవాళ మనం ఎలాంటి సమాజంలో జీవిస్తున్నాం? ఇంత గొప్ప విలువలు కలిగినటువంటి టీచర్లు మనకు పాఠాలు చెప్పారు. ఒక సమాజం గడిచింది, ఒక స్థాయిలో ఒక సమాజం కూడా ముందుకెళ్ళింది. కానీ ఇంకా మన సమాజం క్షీణ విలువలతో నడుస్తూ ఉన్నది. ఈ క్షీణ విలువలున్న సమాజంలో జీవిస్తూ ఉన్నాం. అలాంటి సందర్భంలో విలువల్ని నిలబెట్టే పని, మనిషితనాన్ని మంచితనాన్ని నిలబెట్టే పని తప్పనిసరిగా మనం చేయాలి. చేయకపోతే ఏవైతే మనం కోరుకున్నామో, ఎలాంటి సమాజాన్ని అయితే ఆశించామో ఆ సమాజం రాకపోగా మనం వెయ్యేండ్ల వెనక్కి వెళ్ళిపోయే ప్రమాదం ఉన్నది. కనుక విద్యార్థులారా, ప్రియమైన విద్యార్థులారా, సుధాకర్ రెడ్డి గారు మీకు టీచర్, సుధాకర్ రెడ్డి గారు నాకు టీచర్. ఆయన ఇచ్చిన జ్ఞానంతో ఇవాళ నేను మీ ముందు సంభాషిస్తున్నాను. రేపు మీరు ఏం కోరుకోవాలంటే, మీకు పాఠం చెప్పిన టీచర్ల రిటైర్మెంట్ రోజు ఎవరికైనా సరే, నేను రోజు ఒక సభలో ప్రసంగిస్తూ ఉంటాను, ఎక్కడెక్కడనో యూనివర్సిటీలో ప్రసంగిస్తుంటాను, పబ్లిక్ మీటింగ్లో ప్రసంగిస్తుంటాను, రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్లో ప్రసంగిస్తుంటాను, యూనివర్సిటీలో ప్రసంగిస్తుంటాను. అదేం పెద్ద విషయం కాదు.
కానీ నాకు చదువు చెప్పిన టీచర్ సభలో, రిటైర్మెంట్ సభలో నేను ఒక ఆత్మీయ అతిథిగా వచ్చి ప్రసంగించటం అనేది నాకు ఇది గర్వకారణమైన విషయం. కనుక అలాంటి అరుదైన అవకాశం మనకు రావాలి. రావాలంటే మీరు కష్టపడి చదవండి, ఏది మీ దరికి రాదు. సుధాకర్ రెడ్డి గారు మీకు ఒక నమూనా కష్టపడి చదవడానికి. చాలామంది ఒక నమూనా. ఏ కష్టం లేకుండా మన దగ్గరికి వచ్చింది ఏది మన దగ్గర ఆగదు. కానీ కష్టపడి చదువుకున్నది, కష్టపడి నేర్చుకున్నది, కష్టపడి తెచ్చుకున్నది మన దగ్గర నిలబడుతుంది. అది విద్య మాత్రమే ఎంత కాలమైనా నిలబడుతుంది. ఆ కాలాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మీరు కష్టపడి చదవండి, గొప్ప వాళ్ళ కాండి. తప్పనిసరిగా మీ జీవితంలో ఒక నాలుగు విలువలు మాత్రం నేర్చుకోండి, నైపుణ్యాలు మాత్రం నేర్చుకోండి. A great listener can be a great speaker అని ఒక మాట ఉన్నది ఆంగ్లంలో. మంచి శ్రోత మంచి వక్త అవుతాడని దాని అర్థం. వినటం, శ్రద్ధగా వినటం, శ్రద్ధగా వినటం అనేది ఒక లక్షణం. ఆ లక్షణాన్ని మీరు అందరూ పెంపొందించుకోవాలి విద్యార్థులుగా. టీచర్ చెప్పే పాఠం వినకపోతే జ్ఞానం మన దగ్గరికి రాదు. ఆ చెప్పిన పాఠం వలన మనం పొందిన జ్ఞానమే చిట్ట చివరికి మనల్ని సమాజంలో నిలబెడుతుంది. కనుక మీ శరీరాన్నంతా లగ్నం చేసి టీచర్ చెప్పే పాఠాన్ని విని జీర్ణమైపోవాలి. మనం అన్నం తింటాం, జీర్ణమైపోతూ ఉంటుంది. అదేవిధంగా మనం విన్నది మన బ్లడ్ అండ్ ఫ్లెష్, రక్త మాంసాల్లో జీర్ణం కావాలి. అట్లా రక్త మాంసాల్లో జీర్ణమైనప్పుడే ఎప్పటికైనా జ్ఞానం మీకు గుర్తుండిపోతూ ఉంటుంది. అదేవిధంగా మీరు విన్నదాన్ని మీరు మాట్లాడండి, మీ టీచర్ చెప్పిన దాన్ని మీరు విన్నదాన్ని మీరు మాట్లాడండి. నైపుణ్యం, మాట్లాడే నైపుణ్యం లేకపోతే ప్రపంచంలో బతకలేరు. ప్రభుత్వ ఉద్యోగాలు, ఇప్పుడు మాకైతే ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి. రానున్న కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలు ఉండకపోవచ్చు. ప్రభుత్వాలు రోజు రోజుకు ప్రైవేటీకరించి ప్రభుత్వ ఉద్యోగాలు లేకుండా చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలు ఉండవు ప్రియమైన విద్యార్థులారా, రానున్న కాలంలో ప్రైవేట్ సెక్టారే ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం మీరు ఆలోచించండి, తప్పించండి, పోరాడండి, ఒత్తిడి పెట్టండి. కానీ ప్రైవేట్ సెక్టార్లో కూడా నైపుణ్యం లేకపోతే మీకు ఉద్యోగాలు రావు. ఇవాళ యూనివర్సిటీ ప్రొఫెసర్గా చెప్తున్నాను, ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్గా చెప్తున్నాను, చాలామంది పిల్లలకి నైపుణ్యాలు ఉండటం లేదు. ఇంజనీరింగ్ చదువుతున్నారు, అరవై వేల మంది బయటకు వస్తున్నారు డిగ్రీ పట్ట పట్టుకొని. ఎవ్రీ ఇయర్ తెలంగాణలో అరవై వేల మంది బయటకు వస్తారు. కానీ సర్వేలు ఏం చెప్తున్నాయంటే మూడు నుంచి నాలుగు వేల మందికి మాత్రమే నైపుణ్యాలు ఉంటున్నాయని చెప్తున్నాయి. ఈ నైపుణ్యాలు మీరు నేర్చుకోండి, ఇప్పటి నుంచే నేర్చుకోండి. వినటం ఒక నైపుణ్యం, మాట్లాడటం ఒక నైపుణ్యం. మీరు ప్రైవేట్ ఇంటర్వ్యూకి పోయినప్పుడు సెక్టార్లో ఒక విషయాన్ని ఇచ్చి మాట్లాడమంటారు, పది నిమిషాలు మాట్లాడమంటారు. నీకు ఎలాంటి భాష ఉంది, నువ్వు తెలుగు మాట్లాడతావా ఇంగ్లీష్ మాట్లాడతావా నీ ఇష్టం. నువ్వు మాట్లాడే భాషలో అనర్గళంగా స్పష్టంగా పద ఉచ్చారణ ఎట్లా ఉంటుందనేది చాలా ముఖ్యం. కనుక స్పష్టంగా మాట్లాడ నేర్చుకోండి విన్న తర్వాత. మరి విని మాట్లాడతారు, విన్నది మాట్లాడింది నిజమా అబద్ధమా అని తేల్చుకోవాలంటే ఏం చేయాలి? చదవాలి.
దీన్ని ఏమంటామంటే అధ్యయనము అంటాం. నిరంతరం అధ్యయనం చేసిన వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారు, ప్రపంచాన్ని మార్చగలుగుతారు. ఇవాళ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ రకరకాల మీడియా వచ్చిన తర్వాత అబద్ధాల యూనివర్సిటీ ఏమిటయ్యా అంటే వాట్సాప్ యూనివర్సిటీ, అబద్ధాల యూనివర్సిటీ. వాట్సాప్లో వచ్చేదంతా, ట్విట్టర్లో వచ్చేదంతా నిజం కాదు. తొంభై శాతం అబద్ధం, ఒక పది శాతం మాత్రమే నిజం. అయితే మన సమాజంలో అబద్ధమే నిజం అనుకొని భ్రమపడే ప్రమాదంలో మనం ఉన్నాం. అందుకే మూలమైన పుస్తకాలు చదవండి. పండిట్ జవహర్లాల్ నెహ్రూ ముస్లిం అని ఒక ప్రచారం వాట్సాప్ యూనివర్సిటీలో జరుగుతూ ఉంది. మరి పండిట్ జవహర్లాల్ నెహ్రూ ముస్లిం, ఒక ప్రొఫెసర్ మాట్లాడండి నాతోన, వాదు పెట్టుకున్నాడు ఒక ప్రొఫెసర్. నెహ్రూ పట్ల మనకి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు, వేరే సంగతి. కానీ నెహ్రూ పుట్టిన కులాన్ని, నెహ్రూ పుట్టిన మతాన్ని కాదని ఇంకో కొత్తదని ప్రచారం చేయటం అంటే దీని వెనుక ఏం ప్రయోజనం ఉండి ఉంటుంది ఆలోచించాలి. నాకు నెహ్రూ పట్ల చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, కానీ అబద్ధాలను ప్రచారం చేస్తున్న రోజుల్లో విద్యార్థులు మీరు మూల పుస్తకాలు చదవండి, సరైన సమాచారాన్ని చదవండి, అప్పుడే మీరు సరిగ్గా నిలబడగలుగుతారు. విన్నది, మాట్లాడింది, చదివింది, ఇవి మూడు లక్షణాలు. చిట్ట చివరి నాలుగో లక్షణం ఏమిటయ్యా అంటే రాయటం. రాత లేకపోతే ఈ ప్రపంచంలో మీరు నిలబడలేరు. రాసిన వాళ్లే గొప్ప వాళ్ళు అవుతారు. మీరు ప్రైవేట్ కంపెనీలోకి లేదా ఏ సెక్టర్లోకి వెళ్ళినా ఒక వైట్ పేపర్ ఇచ్చి, ఒక టాపిక్ ఇచ్చి, తక్కువ పేజీలు, తక్కువ లైన్స్లో, తక్కువ పదాలతో రాయమని అడుగుతారు. ఆ నైపుణ్యం ఎప్పుడు వస్తుంది మీకు? ఇప్పటి నుంచే మీరు మొదలు పెట్టండి. గుర్రం జాషువా చెప్పాడు, రాజు మరణించెనొక తార రాలిపోయే, రాజు మరణించెనొక తార రాలిపోయే, సుకవి మరణించెనొక తార గగనమెక్కే, రాజు జీవించే రాతి విగ్రహములందు సుకవి జీవించే ప్రజల నాలుకలయందు. కవి ఎక్కడ జీవిస్తాడు? ప్రజల నాలుకలో జీవిస్తాడు. వెయ్యేండ్లైనా రెండు వేల సంవత్సరాలైనా నన్నయ్యను గుర్తు చేసుకుంటున్నాం, రాశాడు కనుక గుర్తు చేసుకుంటున్నాం. కనుక రాత అనేది మనం నిలబెడుతుంది ఎప్పటికైనా. అందుకోసమే ఈ నాలుగు నైపుణ్యాలు ఉన్న వాళ్ళే ప్రపంచంలో రాణించగలుగుతారు, సమాజాన్ని ప్రభావితం చేయగలుగుతారు, సమాజాన్ని మార్చగలుగుతారు. ఆ నైపుణ్యాలు ఎక్కడ నేర్చుకోవాలంటే పాఠశాలలోనే నేర్చుకోండి. మాకు ఈ నైపుణ్యాలు నేర్పించిన టీచర్లు వీళ్ళు. మాట్లాడే నైపుణ్యం ఆ పాఠశాల స్థాయిలోనే నేర్చుకొని నేర్చుకొని ఇవాళ ఇంత దూరం వచ్చాం గనక మేము మీతో మాట్లాడగలుగుతున్నాం. కనుక ప్రియమైన విద్యార్థులారా, సార్తో పాటు ఉద్యోగం చేస్తున్న టీచర్స్, మిత్రులు, మీ అందరికీ ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ నాలుగు విషయాలు పంచుకునే సందర్భాన్ని కల్పించిన నా టీచర్ సుధాకర్ రెడ్డి గారికి, వారి వాళ్ళ ఉద్యోగ విరమణ మాత్రమే చేస్తున్నారు, వారికి పూర్తి కాలం సమయం ఉంటుంది. ఈ పూర్తి కాలం సమయం నాగర్ కర్నూలు జిల్లా అభివృద్ధి కోసం ఏ పద్ధతులు అయితే ఆ పద్ధతుల్లో, ఒక సంవత్సరం కిందట ఫోన్లో మాట్లాడినప్పుడు మా ఊరి గురించి చాలా బాధపడ్డాడు ఆయన.
యువతరం ఏమైపోతున్నారు, తాగుడుకు బానిసలు అవుతున్నారు, మాదక ద్రవ్యాలకు బానిసలు అవుతున్నారు, అసలు సరైన రాజకీయం లేదు అని చాలా విషయాలు మాట్లాడాడు. మా ఊరిని బాగు చేస్తారా, నాగర్ కర్నూలు జిల్లాను బాగు చేస్తారా, వారు ఏ సందర్భంలోనైనా సరే ఏ పద్ధతిలోనైనా సరే ప్రజలకి ఉపయోగపడే ఏ పనైనా చెయ్యాలని, ప్రజలకు మేలు జరిగే పని చేయాలని. రాజకీయ నాయకులకి అవసరం లేదు. రాజకీయ నాయకులు ఈ దేశంలో మేలు చేస్తారని అయితే నేను అనుకోను, దోపిడీ చేస్తారు సరే, అందులో ఓట్ల కోసం అప్పుడప్పుడు చిన్న చిన్న పనులు చేస్తూ ఉండవచ్చు. కానీ ప్రజల వైపు నుంచి నాగర్ కర్నూలు జిల్లా అభివృద్ధి కోసం లేదా తెలంగాణ అభివృద్ధి కోసం వారి ఆలోచన, వారి కమిట్మెంటు, తర్వాత చాలా మౌనంగా పని చేసుకుంటూ పోయే తత్వం, ఎక్కువగా విషయాలు మాట్లాడి హడావుడి చేసే మనిషి కాదు ఆయన. అట్లా సాదాసీదగా ఉండాలని కోరుకుంటారు. అలాంటి ఆయన ఇవాళ పదవి విరమణ పొందుతూ సమాజ బాగు కోసం వారి మిగతా సమయాన్ని కేటాయించాలని. ఖచ్చితంగా మేడం గారు లేకుండా మీరు లేరు, లక్ష్మీ మేడం లేకుండా సుధాకర్ రెడ్డి గారు లేరు. ఏ రూపంలోనైనా సరే లక్ష్మి గారు సుధాకర్ రెడ్డి గారి జీవితంలోకి ప్రవేశించక ముందు సుధాకర్ రెడ్డి గారి జీవితం ఒక ఒకలాగా, లక్ష్మి గారు వచ్చాక మరోలాగా. ఆ విషయం తెలుసు అందరికీ, తన దగ్గర వాళ్ళందరికీ తెలుసు. కనుక ఇంతసేపు సుధాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడుకున్నాం, మేడం లేకపోతే సుధాకర్ రెడ్డి గారు లేరు. అందుకోసమే ఈ సందర్భంలో నా తరపున, నా కుటుంబం తరపున వారికి ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ thank you.